కలిసారు మేడం హాయ్ మన అమాజరాజు మేడం పుస్తకం ఇచ్చారు ఏదే రామాయణం బుక్ ఇచ్చా ఏంటి మీ ఎవడీ అదే రామ్ కుట్ర రాసిన బుక్ ఇచ్చాను మేడం ఏం మాట్లాడుతున్నావురా కట్ అయిపోయింది నరాలి కెట్టయిపోయింది సార్ అది అవును మేడా అయ్యి బాబు ఇలాంటి చోకులు చాలా కాలం అయిందిరా బాబు మారవా లేదు మేడం నేను మారిపోయా నా మైండ్ లో నేను డిలీట్ చేసాను నువ్వు కూడా డిలీట్ చేసి బాయ్ నమస్తే మేడం చెప్పండి మేడం అదంతా అప్పుడండి ఇప్పుడు నేను మారిపోయానండి చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధవేషాలు ఇస్తున్నాడు ఏడు చేడు వీడు ఏదో ఆవిడ తెలియదండి మారే మైక్ వాళ్ళు ముగ్గురు ష్యామయానా వాళ్ళు నలుగురు ఉన్నారు స్వామి నేను లేచి వెళ్ళిపోతే వాళ్ళు కూడా వెళ్ళిపోతారు